నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 2 డెస్టినీ నెంబర్ 6 గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 2 డెస్టినీ నెంబరు 7 గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా సరే 2వ తేదీ, 11వ తేదీ, 20వ తేదీ, 29వ తేదీలలో జన్మించి వాళ్ళ డెస్టినీ నంబరు 7 అవుతుందో వీరికి ఇప్పుడు మనము చెప్పుకునేవి వస్తాయి. 2 7 కాంబినేషన్ వాళ్ళు ఈ రూలింగ్ నెంబరు 2 డెస్టినీ నెంబరు 7 ఈ వర్గంలోకి వస్తారు. వీరిపై చంద్రకేతువులు ప్రభావం వీరి మీద ఉంటుంది. వీరు పొడవుగా లావుగా ఉంటారు. చక్కని శరీరం కలిగి కూడా ఉంటారు. వీరి నుంచి వీరు చాలా పొడవుగా ఉంటారు. చక్కగా శరీర ఆకృతి బాగుంటుంది వీళ్ళకి. వీరు మంచి నిర్వహణ సామర్థ్యంగా ఉంటారు. ప్రేమ పూరిత హృదయం గల భాగస్వామి లభిస్తారు వీళ్ళకి. మంచి భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, మంచి వాళ్ళు లభిస్తారు. వీళ్ళకి చక్కటి కుటుంబ జీవితం లభిస్తుంది. చక్కని విద్యార్హతలు కలిగి ఉంటారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. వీళ్ళకి అనుకూలమైన నామ సంఖ్య లేకపోయినట్లయితే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రూలింగ్ నెంబరు 2 డెస్టినీ నెంబరు 7 వీరిద్దరూ ఫ్రెండ్లీ నంబర్సు. వీళ్ళకి అంతగా నెగటివ్ ఉండదు, కానీ మంచి నేమ్ నంబర్స్ ఉండాలి. లేకపోయినట్లయితే అందుకోవాల్సిన మంచి ఫలితాలను అందుకోలేకపోవచ్చు. వీళ్ళు చక్కగా మాట్లాడతారు. గొప్ప కల్పనాశక్తి ఉంటుంది. భవిష్య ప్రణాళికలు రచించడంలో నేర్పులు వీళ్ళు. వీళ్ళు ఎవరితోనైనా బాగా కలిసిపోతారు. వీరు మంచి మూడ్లో ఉంటే మాత్రం బలంగా మాట్లాడతారు. ఎప్పుడు ఏదో ఒక కూని రాగం తీస్తూ ఉంటారు. పాటలు అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పాట వీళ్ళ నోట్లో నాంతూ ఉంటుంది. ఏదో ఒక పాట పాడుకుంటూ ఉంటారు. వీరు నిజాయితీ పరులు. ఇతరుల బాధలను చూసి ఓర్చుకోలేరు. వీళ్ళు ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉంటారు. అనుకూలమైన టైంలో జీవితాన్ని ప్రారంభించి అనుకున్న వాటిల్లో విజయాన్ని సాధిస్తారు.
వీరు మానసిక క్రమశిక్షణ అలవాటు వల్ల మంచి అద్భుతమైన శక్తులు పొందుతారు. వీరికి దేవుడంటే నమ్మకం, మంచి విశ్వాసం. వీళ్ళు మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతారు. ఎప్పుడూ పరిశుభ్రంగా కనిపిస్తారు. అనుకూలమైన నామ సంఖ్యలు ఉంటే ధనలాభం కలుగుతుంది. ఉద్యోగాలలో అభివృద్ధి ఉంటుంది. వీళ్ళల్లో చాలామంది మత గురువులుగా, పీఠాధిపతులుగా, ప్రవచనకర్తలుగా ఉండే అవకాశం ఉంది. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే అయోమయానికి గురవుతారు. ఇతరుల అభిప్రాయాలను వ్యతిరేకించడంలో వీళ్ళు మొదటగా ఉంటారు. వీరికి రచనాశక్తి ఎక్కువ. రసాయనిక పరిశోధనలు, రంగులు మొదలైన వ్యాపారాల ద్వారా సంపాదన కలుగుతుంది. వీరికి మంచి పేరు, ధనం సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంది. వయసు పెరిగే కొద్దీ భక్తి మీద ఎక్కువ ఆసక్తి చూపుతారు. దైవారాధన మీద ఎక్కువ సమయాన్ని గడుపుతారు. గడపాలని కూడా కోరుకుంటారు. ఈ చంద్రుడు మనస్సు కారకుడు. ఎన్ని సంవత్సరాలు ఒక వ్యక్తిపై ఉంటాడు అంటే రూలింగ్ నెంబర్ 2 అయితే 15 సంవత్సరాలు రూలింగ్ చేస్తాడు. ఒక వ్యక్తిని ఒక వయసు వచ్చాక 30-45 సంవత్సరాలు వచ్చాక రూలింగ్ చేసేది నంబర్ 7. అందుకని ఈ నంబర్ 7 కేతు గ్రహానికి సంబంధం. అందుకని మోక్షం వైపు దారి చూపిస్తాడు. అంటే సంసార జీవితం మీద విరక్తి భావన కలిగే విధంగా తీసుకువెళ్తాడు. అందుకని మనము మనుషులం కదా. సన్యాసులైతే పెళ్ళి ఏమీ లేకుండా ఉండొచ్చు. సంసార జీవితం అట్లా కాదు కదా. అందుకని నేమ్ కరెక్షన్ అవసరం. ఎవరికైనా సరే, అది పురుషుడు కావచ్చు, స్త్రీ కూడా కావచ్చు. ఇది ఈ రూలింగ్ నెంబర్ 2 డెస్టినీ నెంబర్ 7 గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.